ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి కుసుమయి కుందన్లు మనకి చెరుకు రొక్కలు నోము అండి. సో అంటే ఇది కొంచెం వెరైటీగా ఉంది నోము వచ్చేసి. నేను ఒకరి దగ్గర చూసాను అన్నమాట. ఇక్కడ అండి, ఇక్కడ చూస్తే మనకి రోల్ ఉంటుంది కదా మనకి దంచేది, పెద్ద పాతకాలంలో లాగా అన్నట్టుగా ఉండి అందులో చెరుకు ముక్కలు పెట్టేశారు. చిన్న చిన్న ముక్కలుగా చేసేసి వాటికి కంకణాలు అనే అంతే కట్టేశారన్నమాట. ఇక్కడ అదేంటి అని అంటే మనకి గురుగులు కుందన్లు అమ్మే వాళ్ళ దగ్గర మనకి ఏమంటారు, గురుగులు కింద పెట్టడానికి అని చెప్పేసి చిన్నది హోల్ లాంటిది ఉంటుంది కదా మనకి మట్టిది, అలాంటిదే చిన్నది ఒకటి పెద్దది ఒకటి తీసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టేసి అలా పెట్టినట్టుగా అనిపించింది నాకైతే. షేప్ చూసినైతే సేమ్ మనకి దంచే రోలు అయితే ఎలాగా ఉంటుందో ఆ షేప్ లాగానే ఉంది. మనకు అట్లా కావాలి, ఈ విధంగా దొరకకపోతే ఆ విధంగా తీసుకొచ్చుకొని అయినా పెట్టుకుంటే సరిపోతుంది. కానీ బాగుందండి నోము వచ్చేసి, చాలా బాగా అనిపించింది నాకైతే. కొత్త నోము ఇది ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Bye friends.